ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రులు పర్యటించారు. ఖమ్మం, పాలేరు, మధిర ప్రాంతాల్లో కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఏరియల్ సర్వే నిర్వహించారు. పాలేరులో వరద పరిస్థితిపై ఏర్పాటు చేసిన చిత్ర ప్రదర్శనను తిలకించారు. అనంతరం నిర్వహించిన ముఖాముఖిలో రైతులు భావోద్వేగానికి గురయ్యారు. ఇటీవలి వరదలు ఖమ్మం జిల్లాను అతలాకుతలం చేశాయి. మున్నేరు వరద ఉధృతికి వేలాది ఎకరాల్లో పంట, ఆస్తి నష్టం సంభవించింది. వరద ప్రభావిత ప్రాంతాలను కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఏరియల్ సర్వే నిర్వహించారు. మున్నేరు, మధిరలో కట్టలేరు ఉధృతితో ముంపునకు గురైన ప్రాంతాలను పరిశీలించారు.
జరిగిన వరద నష్టం అంచనాపై ఒక ఫోటో ప్రదర్శనను కూడా ఏర్పాటు చేశారు. ప్రధానంగా వరదలు, భారీ వర్షాల దాటికి ప్రజా జీవనం.
అనంతరం పాలేరు కాలువను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి కేంద్ర మంత్రులు పరిశీలించారు. అనంతరం నవోదయ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించారు. ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, సూర్యాపేట జిల్లాల్లో వర్ష బీభత్సానికి జరిగిన నష్టంపై ఎగ్జిబిషన్లో కేంద్ర మంత్రికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వివరించారు. చిత్ర ప్రదర్శన అనంతరం రైతులతో ముఖాముఖి నిర్వహించారు. కేంద్ర మంత్రితో తమకు జరిగిన నష్టాన్ని వివరించిన అన్నదాతలు సర్వం కోల్పోయామంటూ కన్నీటి పర్యంతమయ్యారు. భావోద్వేగానికి గురైన రైతును కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఓదార్చారు.
अभी जो है साहब हमारे किसान के तरफ से देख के घर भी चल गया, गाय भी चल गया और छेलियां चल गया, बकरे चल गया, मुर्गियां चल गया साहब, खाली लत्ते लेके रोड पे खड़ा हुआ। हमारे को ये फार्मर लोगों को स्पेशल पैकेज देके थोड़ा उठाने के सवाल करो साहब। चौहान साहब, फार्मर बहुत तकलीफ है, नुकसान में हूँ साहब, रोड पे है साहब, ये बात नहीं आ रहा था साहब, आज देखे तुम्हारे बोल रहा हूँ सर फार्मर की
ఓకే అంకన్న, ఓకే అంకన్న.
रो रोने का नहीं, रोने
ये कहीं को बोले थे साहब,
रोने नहीं का नहीं, रोने मिलकर करेंगे ना, हम सब लोग मिलकर करेंगे, रोना नहीं, अपने अपने अपनी बात अभी मट्टी के करेंगे।
अभी मट्टी आ गई तो साहब सब आ गया था।
ఆవులు, గేదెలు, మోటార్లు, పైప్ లైన్లు మాకంటూ ఏం మిగలలేదు సార్. ఏ రైతుకు సహాయం చేద్దామన్నా తోటి రైతు కూడా చేసే పరిస్థితి లేదు సార్. చాలా చాలా కోల్పోయినాం సార్. మా రాష్ట్రాన్ని కొంచెం దయచేసి కరుణించి మాకు కొంచెం కేంద్రం నుంచి బడ్జెట్ ఎక్కువ తెప్పించి కొంచెం మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం సార్. మాకంటూ ఏం లేకుండా నిలువు నీడ లేకుండా అయిపోయింది సార్.
मैं यहाँ के प्रशासन को और सरकार को भी यहाँ कोई राजनीति करने नहीं आए हम लोग। संकट के समय हम सब साथ हैं। इस समय हम केवल जनता के सेवक के रूप में आए हैं, किसानों की सहायता करने के लिए आए हैं। लेकिन जो बेहतर काम हो सकता था करने की कोशिश किया और उसके कारण इतनी बड़ी त्रासदी में जो जानें गई है, भगवान की कृपा से बहुत कम गई है और उसके लिए मैं बधाई देता हूं।